హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలా మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్తే కనుక పొద్దుగల అయితే మాధురి గారు నిద్రపోతూ ఉంటారనమాట. బిగ్ బాస్ లేపిన తర్వాత కూడా, ఇంకా లేపిన తర్వాత కూడా నిద్రపోతూ ఉంటే కుక్కలు బౌ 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 అని అయితే అరుస్తాయి. అలా అరవడం వలన ఇంకా మాధురి గారు నిద్రపోతున్నారని తెలిసి మన ఇమాన్యుయల్ వచ్చి 20 గుంజీలు 2 సార్లు నిద్రపోతే 2 సార్లు 20 గుంజీలు తీపిస్తాడనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత వెరీ సాడ్ న్యూస్ అనమాట. అదే ఇప్పటికీ అందరికీ తెలిసే ఉంటుంది శ్రీజని ఎలిమినేట్ చేసిరని. కానీ ఇక్కడ బిగ్ బాస్ ప్రేక్షకుల ఆదరణతో మీరు హౌస్లో ఉన్నారు, ప్రేక్షకులు మిమ్మల్ని ఎవరినైతే హౌస్లో ఉంచాలనుకున్నారో వాళ్ళు ఉంటారు, లేదనుకున్న వాళ్ళు బయటకు వెళ్ళిపోతారని చెప్పేసి నొక్కి నొక్కి చెప్పిండనమాట బాగా. ఇంకా భరణి గారు అయితే హౌస్లో ఉన్నారు, శ్రీజని అయితే ఎలిమినేట్ చేసిర్రు. నిజంగా చెప్తున్నా, శ్రీజ చాలా గుండె నిండా ఒక పెద్ద భారంగా ఇట్లా కుండ అనేది గుండెలో నిండిపోయి బయటికి వస్తే ఎట్లుంటుందో అట్లా ఉందన్నమాట ఆమె ముఖంలో ఎక్స్ప్రెషన్స్. అంత బాధ ఉంది, అంత బాధతో ఆమె బయటికి వెళ్ళిపోయింది. బిగ్ బాస్ మరొకసారి శ్రీజకి అన్యాయం చేసిండు, మళ్ళీ శ్రీజని పిలిపించి అవమానపరిచిండు ఈ బిగ్ బాస్ అనేవాడు అని నేనైతే అంటున్నా. నాకైతే నిజంగా నచ్చలేదండి. అన్ఫేర్ ఎలిమినేట్, మళ్ళీ అన్ఫేర్. ఎందుకంటే ఇద్దరితో గేమ్స్ ఆడి ఓడిపోయి ఉంటే కనుక నిజంగా శ్రీజ గేమ్ ఆడలేకపోయింది, ఓడిపోయింది అనే ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండేది. దెబ్బలు తగిలిన వ్యక్తితోటి ఏం గేమ్స్ పెట్టకుండా హౌస్ మేట్స్తో గేమ్స్ పెట్టి భరణి గారు హౌస్లో ఉండేటట్టు చేసి శ్రీజన్ అయితే ఎలిమినేట్ అయితే చేసిండు బిగ్ బాస్. సో ఇంకా ఈ బిగ్ బాస్ ఎంత రీల్ అంటే రీల్ అనమాట. ఇది స్క్రిప్టెడ్ షో, రియాలిటీ షో అస్సలు కాదు. సో రియాలిటీ షో అని చెప్పి ఫేక్గా అనౌన్స్మెంట్ చేస్తారు కానీ రియాలిటీ షో అనేది కానే కాదనమాట. సో శ్రీజకు అన్యాయం జరిగింది. సరే, ఇక్కడ శ్రీజకు అన్యాయం జరిగి ఉండొచ్చు, కానీ ముందు ముందు రానున్న రోజుల్లో శ్రీజ అయితే the best మంచి పొజిషన్లో ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. ఎంతమంది శ్రీజకి మంచి జరగాలని కోరుకుంటున్నారో కమెంట్ చేయండి. నేను నిజంగా ఇన్ని సీజన్లో ఎవ్వరి గురించి ఇంతలా మాట్లాడలేదు. నాకు ఏమో అందరు అంత కనెక్ట్ అవ్వలేదు. ఈ పిల్ల ఎందుకు కనెక్ట్ అయిందంటే తను ఆడే విధానం కానీ, తను మాట్లాడే విధానం కానీ, తను స్టాండ్ తీసుకునే విధానం కానీ నాకు నిజంగా నచ్చింది. సో అందుకు నేను ఈ అమ్మాయికి ఇంతలా సపోర్ట్ చేసి ఇంతలా మాట్లాడాల్సి వచ్చింది. నిజంగా ఈ అమ్మాయి కనుక ఫేక్గా ఉంటే కనుక ఫేక్గా ఉందని చెప్తాను. అంతెందుకు స్టార్టింగ్లో తుతుతు అని చెప్పేసి గట్టి గట్టిగా శ్రీజ ప్రియ బాగా లొల్లిపెట్టారు, అదే వినబడింది. కానీ వాళ్ళ గేమ్ కనబడలేదు అప్పుడు. అంటే మనం అబ్జర్వ్ చేయలేమో మరి ఏంటో తెలియదు, కానీ కనబడలేదు. రాను రాను శ్రీజ గేమ్ ఏంటి అంటే అగ్ని పరీక్షలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది నేను రెండు చూసుకుంటే కనుక అరే ఈ పిల్ల గేమ్ పరంగా బాగానే ఉంది, కానీ కొంచెం నోరు అనేది గట్టిగా వాయిస్ రేజ్ చేస్తుంది. అది అందరూ చేస్తున్నారు, శ్రీజ ఒక్కతే లేదు, తనుజ చేస్తుంది, దువ్వాడ మాధురి గారు చేస్తున్నారు, అండ్ దివ్య చేస్తుంది, అండ్ సంజన గారు ఉన్నారు, అండ్ ఆమె పేరు ఏం పేరు, రీతు ఉంది. ఇంతమంది నోరు వాయిస్ చేస్తూనే ఉన్నారు కదా. సో ఇంకా ఎందుకు ఎక్కువ మాట్లాడడం అని ఇక నేను కూడా ఆపేస్తున్నా. ఎనీవే శ్రీజ అయితే వెళ్ళిపోయింది, వెరీ బ్యాడ్. అండ్ భరణి గారు బంధాల కోసం హౌస్లో ఉంచిర్రు బిగ్ బాస్ వాళ్ళు. సరే ఇది పక్కన పెడితే, ఇక శ్రీజ వెళ్ళిపోయిన తర్వాత బిగ్ బాస్ అయితే కూరగాయలు వేస్ట్ అయిపోతున్నాయని చెప్పేసి అనౌన్స్మెంట్ ఇస్తాడంట తనుజకి. సో ఆ కూరగాయల గురించి కళ్యాణ్ తోటి లొల్లి, నన్ను నేను షార్ట్ వీడియో చేస్తే నువ్వు ఎపిసోడ్ చూసి మాట్లాడు, నువ్వు లైవ్ చూసి మాట్లాడు అని చెప్పారు. నేను లైవ్ చూడలేదు కానీ ఎపిసోడ్ చూసిన. ఎపిసోడ్ చూస్తే అక్కడ క్లియర్గా ఏముంది అంటే కళ్యాణ్ ఏం చెప్తాడు, బెండకాయ కూర వద్దు, బెండకాయ కూర రేపు తిందాము, ఆలు కూర వండుకుందాం ఇప్పుడు చపాతీలోకి బాగుంటుంది అని చెప్పేసి కెప్టెన్ ముంగట చెప్తున్నాడు అనమాట కళ్యాణ్. కళ్యాణ్ రైట్ అక్కడ. తనుజది చాలా వరస్ట్గా అలుగుతుంది. తనుజ ఎందుకంత వరస్ట్గా వాయిస్ రేజ్ చేస్తుందో అర్థం కావడం లేదు. అసలు నువ్వెవరు చెప్పనీకి అంటే ఏంటమ్మా బిగ్ బాస్ ఏమైనా నీకు బిగ్ బాస్ మొత్తం రాసి చేసిందా ఏంటి? నాకు అర్థం కాలేదు. బిగ్ బాస్ నీ ఒక్కదాందేనా? హౌస్లో అందరిది కదా, కంటెస్టెంట్స్ అందరికీ మాట్లాడే హక్కు అధికారం ఉంది అక్కడ, నీకు ఒక్కదానికే లేదు. ఈమెకు నచ్చిన కూరలే వండుతుంది అక్కడ, మీకు గమనించారో లేదో. తనుజకు నచ్చిన కూరలే హౌస్లో వండుతుంది. తనుజకు నచ్చిన కూరలు ఎక్కువ శాతం వండట్లేదు, స్కిప్ చేస్తుంది మ్యాక్సిమం. ఏ పూట కాపూట అంటే తను రేషన్ మేనేజర్గా ఉండడానికి రీజన్ ఏంటి, తనకు నచ్చిన ఫుడ్ వండుకోనికి అనమాట. అక్కడ అదే క్లియర్గా కనబడుతుంది. బెండకాయలు అసలు ఆలుగడ్డలకి మొలకలు వచ్చేసినాయి అంట. అక్కడ మాధురి గారు చెప్తున్నారు ఆలుగడ్డలు మొలకలు వచ్చేస్తున్నాయి, రేపైతే ఇంకా ఎక్కువగా వస్తాయి, ఇప్పుడు ఆలుగడ్డ వండేద్దాము, బెండకాయ వద్దు అని చెప్పేసి అక్కడ మాధురి గారు వచ్చి చెప్తే అప్పుడు సైలెంట్గా ఊకుంది. అప్పటికి ప్రతి దానికి వస్తావు నువ్వు, ప్రతి దానికి వెళ్ళి పెడతావు అని చెప్పేసి బాగా పంది చెప్తుంది అనమాట తనుజ. ప్రతి దానికి అరుస్తుంది తనుజ, ప్రతి దానికి ఒలుతుంది తనుజ, ప్రతి దానికి చిరాకు పడుతుంది తనుజ, ప్రతి దానికి యాటిట్యూడ్ చూపిస్తుంది తనుజ అనమాట. సో అది అనమాట. ఎందుకంటే అవతల వాళ్ళు అనే ముందు కొంచెం మనం ఎలా ఉంటున్నాం హౌస్లో అనేది చెప్పుకోవాలి. అండ్ ప్రతి దానికి లొల్లి పెట్టుకుంటుంది. ఈ బెండకాయ గురించి బెండకాయ లొల్లి అయితే జరిగిందనమాట. కళ్యాణ్ గారు ఏంటో అర్థం కాదు, ఇలా లొల్లి అయిందా అలా కెప్టెన్సీ టాస్క్లో అయితే సపోర్ట్ చేసిండు. నాకు నిజంగా చాలా చెడ్డ చిరాకు అనిపించింది అనమాట. ఏంట్రా నీకు ఇప్పుడే కదా లొల్లి అయింది ఆ పిల్లతోటి, అవసరమా నీకు మళ్ళీ పోయి ఆమెతోటి ఆమెకు సపోర్ట్ చేయడం, మళ్ళీ ఈమెకి ఎంత యాటిట్యూడ్ అంటే ఈమె పోయి ఎవరిని నాకు సపోర్ట్ చేయని అడగలేదు అసలు, కానీ వీడు పోయి సపోర్ట్ చేసిండు అనమాట. ఈ లొల్లి అయిపోయిన తర్వాత కెప్టెన్సీ ఏమంటారు సాంగ్స్ అని పెడతారనమాట బిగ్ బాస్. అంతకన్నా ముందు బిగ్ బాస్ ఏం పవర్ ఇస్తాడంటే నువ్వు కెప్టెన్సీగా ఒక ఐదుగురిని సెలెక్ట్ చేసుకో అని చెప్పేసి బిగ్ బాస్ అయితే మన భరణి గారికి చెప్తారనమాట. అంటే భరణి గారు మీరు హౌస్లో ఉన్నారు, ప్రేక్షకుల ఆదరణతో మీరు హౌస్లో ఉన్నారు, అందుకే మీరు ఒక 5 మందిని కంటెండర్గా సెలెక్ట్ చేయండి అన్నప్పుడు ఇంకా మన భరణి గారు ఏం చేస్తారు, ఫ్యామిలీని తీసుకురావాలి కదా, రండి రా నా బిడ్డలారా రండి అని చెప్పేసి తనుజను ఒక దిక్కు, నిఖిల్ని ఒక దిక్కు. ఆయనకి ఈ సుమన్ శెట్టి గారిని, ఇమాన్యుల్ కూడా తీసుకోవాలని ఆలోచన ఉందమ్మా. కాకపోతే మొత్తం ఫ్యామిలీయే ఉంటుంది కాబట్టి అవకాశం లేని వాళ్ళకి తీసుకుందాం ఇద్దరిని అని చెప్పేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన ఇద్దరిని తీసుకున్నాడు అనమాట. ఎవరిని? సాయి శ్రీనివాస్ని అండ్ నిఖిల్ని. సో ఏదో తీసుకుందామా అన్నట్టుగా తీసుకున్నాడు, ఏదో ఇష్టంతో అయితే తీసుకున్నట్టు ఏమనిపించలేదు. ఇక్కడ మాధురి అండ్ భరణి గారు ఇద్దరు డిస్కషన్ చూసారా? ఎంతమంది చూసారు చెప్పండి? నన్ను ఎందుకు మీరు సెలెక్ట్ చేయలేదు, నన్ను ఎందుకు మీరు సపోర్ట్ చేయలేదు, నన్ను ఎందుకు మీరు కంటెండర్గా తీసుకోలేదు, ఎంతసేపు కుకింగ్లోనే ఉండాలి, నేను కూడా గేమ్స్ ఆడాలనుకుంటా కదా, నాకు కూడా కంటెండర్గా ఉండాలనిపిస్తుంది కదా అని చెప్పేసి అయితే బాగానే మాట్లాడుకుంటారు అనుకోండి ఇద్దరు బాగా. మీకు నాకేమైనా మిస్అండర్స్టాండింగ్ ఉన్నాయంటే, అరే మనకెందుకు ఉంటాయండి మిస్అండర్స్టాండింగ్స్. అరే ఆ కన్వర్సేషన్ ఎంతమంది చూసారు చెప్పండి? నాకైతే భలే నవ్వొచ్చింది నిజంగా చెప్పాలంటే. ఇందుకా నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఉంచింది, ఆహా అట్లనా, కానీయండిరా కానీయండి అన్నట్టుగా అనిపించింది అనమాట. ఇక ముసిముసి నవ్వులతోటి మాధురి గారు, ముసిముసి నవ్వులతోటి భరణి గారు తెగ డిస్కషన్ చేసేస్తారు. మన ఇద్దరికి ఎటువంటి మిస్అండర్స్టాండింగ్ లేదండి, సరే మీరు నాకు సపోర్ట్ చేస్తారా చేయరా చెప్పండి, మీరు నాకు సపోర్ట్ చేయండి, మీరు నాకు సపోర్ట్ చేయాలి అంటే కనుక స్టేజ్ మీద డ్యాన్స్ చేయండి, అందరికీ తెలియాలి మీరు నాకు సపోర్ట్ చేస్తున్నట్టు అంటే, సపోర్ట్ చేస్తున్నారా లేదా అన్నప్పుడు సరే చేస్తాను అని అంటాడు. అంటది. ఇక ఆమె నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. మాధురి గారు మాధురి గారు అని పిలిచినా కానీ వెనకకి తొంగి చూడకుండా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఆహా ఈ సీన్ గురించా మీరు బిగ్ బాస్ హౌస్లో మాధురి గారిని అండ్ మన భరణి గారి నుంచి ఇలా చేస్తే బిగ్ బాస్ ఏం చేస్తున్నావు ఇంతకీ, కాపురాలు కొల్లారైపోతాయిరా బాబు. ఎందుకంటే ఆల్రెడీ బిగ్ బాస్ హౌస్కి వచ్చిన ప్రతి ఒక్క love story breakup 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 అయిపోతుంది. మరి మన మాధురి అక్క దువ్వాడ శ్రీనివాస్ గారి లవ్ స్టోరీ బంధం బ్రేకప్ అయ్యేటట్టు మాత్రం చేయకు, ఎందుకంటే వాళ్ళది చాలా జన్మ జన్మల బంధం, చాలా మంచిగా ఉంటారు అలా జంట ఏదైనా సరే. కానీ వాళ్ళ రీల్స్ చూస్తూ ఉంటా కదా, అబ్బాబ్బా ఎంత బాగుంటారా బాబు మీరు నిజంగా, ఇంత మంచి అండర్స్టాండింగ్ ప్రతి ఒక్కరిలో ఉంటే బాగుంటుందేమో అన్నట్టుగా చూపిస్తారు జనాలకి. మరి రీల్ అవతల ఏముంటుందో తెలియదు కానీ రీల్ పరంగా మాత్రం అట్లనే ఉంటుంది అనమాట. ఇది జరిగింది. దీని తర్వాత ఇంకా టాస్క్ కాడికి వచ్చేసరికి అందరికీ నాకు సపోర్ట్ చేయి, నాకు సపోర్ట్ చేయని చెప్పేసి అందరికి ఒకరినొకరు ఆడుకుంటారు. కానీ తనుజ ఎంత యాటిట్యూడ్ పర్సన్ అంటే నిజంగా చాలా attitude person. And Bigg Boss తనుజకి ఎలా సపోర్ట్ చేస్తున్నారో మీరు అందరు చూసే ఉంటారు. తనుజ పేరు లాస్ట్లో పిలిచిండు, ఫస్ట్ సపోర్ట్ లేని, ఎటువంటి సపోర్ట్ లేని శ్రీనివాస్ని ముందు పిలిచిండు. పాపం శ్రీనివాస్ డ్యాన్స్ అద్దరగొట్టిండు. నాకు నిజంగా శ్రీనివాస్ డ్యాన్స్ చాలా బాగా నచ్చింది. కానీ సపోర్ట్ అనేది ఎవ్వరు చేయలేదనమాట. ఏదో డ్యాన్స్ చేసారు కానీ శ్రీనివాస్ గురించి హౌస్లో ఎవరు నిలబడలేదు, ఎవ్వరు సపోర్టే చేయలేదనమాట. లాస్ట్కి సంజన ఒక్కటి నిలబడింది. అండ్ సంచాలక ఇక్కడ రాము రాథోడ్ ఉన్నాడు అనమాట. ఇక సంజన ఒకటి ఉండేసరికి ఒక్క పర్సనే సపోర్ట్ చేసినట్టు కనిపించింది. ఇక మనోడైతే పక్కకెళ్ళి కూర్చున్నాడు. దాని తర్వాత భరణి గారిని అయితే భరణి గారిని పిలుస్తాడా ఫస్ట్? భరణియా దివ్యను వస్తాడు, భరణి గారిని పిలుస్తాడు. భరణి గారి గురించి ఆహా ఆల్రెడీ డిస్కషన్ చేసుకున్నారు కదా తను మన దువ్వాడ మాధురి గారు భరణి గారు ఇద్దరు. వామ్మో టైం అయిపోతుందిరా స్వామి. దువ్వాడ మాధురి గారు భరణి గారు ఇద్దరు మాట్లాడుకుంటారు అనమాట, నాకు సపోర్ట్ చేయని చెప్పేసి. దువ్వాడ మాధురి గారు అయితే భరణి గారి గురించి అయితే ఇక డ్యాన్స్ చేస్తుంది, ఇక డ్యాన్స్ చేస్తుంది, మామూలుగా చేయదనుకోండి. అందరు వాళ్ళు లాగి వీళ్ళు లాగి ఇక మన భరణి గారు అయితే ముష్ ముష్ నవ్వులు నవ్వుతూ ఉంటారు అనమాట. ఆయన డ్యాన్స్ ఏం చేయలేడు కానీ వీళ్ళని చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది అంటే నాకు ముసలితనానికి కుసుమగూడలో ఒక డైలాగ్ గుర్తుకుంటుంది కదా మీ అందరికీ, అట్లే అనిపిస్తుంది అనమాట. ఇక చాలా బ్లష్ అయి చాలా సిగ్గుపడుతున్నారు ఇద్దరు. డ్యాన్స్ అయిపోతుంది. భరణి గారి టీం వచ్చేసరికి నలుగురు ఉంటారు అనుకుంటా డ్యాన్స్ అయిపోయేలాగా. ఇక తర్వాత దివ్య వస్తుంది. దివ్య వచ్చి దివ్య సాంగ్ సింగుదర సింగుదర సాంగ్ బాగా గుర్తుకుందనమాట. మంచిగా డ్యాన్స్ చేసిర్రు. అండ్ కళ్యాణ్ కూడా డ్యాన్స్ చేసిండు, కళ్యాణ్ కూడా నిలబడ్డాడు అనుకోండి. సో దివ్యకైతే ఒక 5 మంది సపోర్ట్ చేస్తారు దివ్య సాంగ్ వచ్చేసరికి. అండ్ ఇక్కడ తనుజ సాంగ్ వచ్చేసరికి 5 మందో 8 మంది నిలబడతారు అనమాట. 8 మంది తనుజ సాంగ్, తనుజ గురించి సాంగ్ బాగానే ఉంటుంది సాంగ్ అనమాట. అది గుర్తుకు లేదనమాట, ఎందుకంటే తనుజ గురించి అంత గుర్తుంచుకోవాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే ఈమె మొత్తం బాండింగ్స్ తోటి బిగ్ బాస్ సపోర్ట్ తోటి హౌస్లో ఉంది. జనాల సపోర్ట్ తోటి అయితే అసలు ఏం లేదు, మొత్తం పిఆర్ టీం బాగా గట్టిగా ఉంది బయట. సో ఇంకా తనుజ అయితే నిలబడుతుంది అనమాట. ఇక తనుజ గురించి ఒక 8 మంది వచ్చి డ్యాన్స్ చేస్తారు. ఇక్కడ తనుజ గురించి డ్యాన్స్ చేయడం మనోడు చూడండి అందరూ, కళ్యాణ్ తనుజ గురించి డ్యాన్స్ చేయడు, దివ్య గురించి చేస్తాడు. ఇక తనుజ గురించి డ్యాన్స్ చేయకపోయేసరికి తనుజ ఏమనుకుందేమో కానీ మళ్ళీ తర్వాత తనుజ గురించి ఇక్కడ ఇద్దరు లాస్ట్కి ఇద్దరు ఉంటారు కదా, అయితే తనుజ ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి అని ఎవరి దగ్గరకు పోయి అడగదనమాట ఈ పిల్ల. అడగకపోయేసరికి దివ్య మాత్రం అందరిని పోయి అడుక్కుంటుంది, నాకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి, నేను కెప్టెన్ అవ్వాలనుకుంటున్నాను అని చెప్పేసి అందరిని పోయి అడుగుతుంది అనమాట. అడిగేసరికల్లా ఇక ఎక్కువ శాతం అందరూ దివ్య కోసమే నిలబడతారు, దివ్యనే కెప్టెన్ అవ్వాలని అనుకుంటారు అనమాట. తనుజ గురించి అయితే నా బిడ్డ నా బిడ్డ అని చెప్పేసి ఇక్కడ తల్లి పోరాటం బాగానే గట్టిగానే ఉందనుకోండి. ఎవరనుకుంటున్నారు, మాధురి గారు గట్టిగా పోరాటం చేస్తారు. కానీ భరణి గారు ఇటు ఒక అటు ఒక మధ్యలోనే ఉంటారు అనమాట. ఎవరు సపోర్ట్ చేయాలో అర్థం కాలేదు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక దివ్య గెలిచేస్తుంది. అండ్ ఇక్కడ మనోడు కళ్యాణ్ పోయి ఇటు వాళ్ళ అటు వాళ్ళ ఎటు వాళ్ళ అర్థం కాక పోయి కళ్యాణ్గా నువ్వు ఎందుకురా ఇట్లా ఆడుతున్నావు అనిపిస్తుంది నాకు. నిజంగా మస్తు కోపం వస్తుంది. నీతో ఆ పిల్ల పొద్దున్నే కదా లొల్లి పెట్టుకుంది బెండకాయ గురించి, మళ్ళీ ఎందుకు నువ్వు ఆడినావో నాకైతే అర్థమే కాలేదు. పోయి ఆమె దగ్గరకు పోయి డ్యాన్స్ చేస్తాడు, ఆమె సపోర్ట్గా నిలబడతాడు. నాకు అస్సలు నచ్చలేదు. ఆ పిల్లకి ఇట్లా సపోర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎప్పుడు వాళ్ళు సపోర్ట్ చేయాలి, వీడు సపోర్ట్ చేయాలి, వీళ్ళ సపోర్ట్తో గెలవాలి, వాళ్ళ సపోర్ట్తో గెలవాలి, ఎప్పుడు సపోర్టే కోరుకుంటారు తప్పితే ఇండివిజువల్గా గేమ్ ఆడాలని ఎప్పుడు అనుకోదనమాట. ఆ పిల్ల అంతే, ఇంకా మెంటాలిటీ అంతే అనమాట. లేదంటే ఓ సీరియల్ యాక్టింగ్ బాగా చేస్తూ ఉంటుంది, ఇట్లా ఇట్లా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చుకుంటూ. అండ్ ఇక సపోర్ట్ చేయలేదు ఎవరికి. ఇమ్ము, సుమన్ శెట్టి వీళ్ళ అబ్బా నాకు సూపర్ అనిపించింది దివ్యకి సపోర్ట్ చేయగానే. వీళ్ళందరూ ఆమెకు సపోర్ట్ చేస్తారు, ఈమెకు సపోర్ట్ చేయరు. ఇంకా ఫైనల్గా దివ్య గెలుస్తుంది అనమాట. దివ్య గెలిచేసరికి దివ్య గెలుస్తుంది. ఇంకా పోయి ఏడుస్తుంది చూడు, దివ్య గెలిచిందని క్లాప్స్ కొడుతుంది. ఇక ఈమె పోయి ఏడుస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఫస్ట్ నుంచి ఆడుతున్నా, లాస్ట్కి వచ్చేసరికి ఎవరు సపోర్ట్ చేయడం లేదు. అంటే నువ్వు సపోర్ట్ కోరుకోవడం లేదు కదా, మరి నీకు ఎందుకు సపోర్ట్ కావాలి? నువ్వు ఫెయిర్గా ఆడు, నువ్వు ఇండివిజువల్గా ఆడు. సరే ఓడిపోయినావు, ఏ రోజైతే ఇండివిజువల్గా గెలుస్తావో ఆ రోజు ఆహా నేను ఇండివిజువల్గా గెలిచాను అనేది చెప్పుకో. సపోర్ట్ కావాలని ఎందుకు కోరుకుంటున్నావు? సపోర్టే కోరుకోవడం లేదు కదా, మరి ఈరోజు సపోర్ట్ చేయలేదు ఎందుకు అనుకుంటున్నావు? బాండింగ్స్ బాండింగ్స్ అని అందరూ అన్నారు, నాకు ఈరోజు ఎవరు సపోర్ట్ చేయలేదు అంటే అవును చెయ్యరు, ఎందుకు చేస్తారు? నీవు రేషన్ మేనేజర్గా ఉండి ఎంత మంచిగా పర్ఫార్మెన్స్ చేసినావో హౌస్లో అందరికీ తెలుసు. ప్రతి దానికి లొల్లి, ప్రతి ఫుడ్ దగ్గర లొల్లి, చాయ్కి లొల్లి, కూరకి లొల్లి, అన్నంకి లొల్లి, చపాతీకి లొల్లి. ఏంట్రా ఈ లొల్లి? ఇంత లొల్లి పెట్టుకుంటే, రేషన్ మేనేజర్గా ఉండి ఇంత లొల్లి పెట్టుకుంటే నిన్నెందుకమ్మా కెప్టెన్గా ఎంచుకుంటారు? ఇక నువ్వు కెప్టెన్గా ఉంటే అందరికీ కడుపులు కాలినట్టే. అందుకే నేను ఎవ్వరు కెప్టెన్గా ఎంచుకోలేదు. అబ్బా నాకైతే సూపర్ అనిపించింది. తర్వాత ఇక దివ్య అయితే కెప్టెన్, 8th కెప్టెన్గా ఫోటో అయితే వచ్చింది. ఇక ఈమె అబ్బో ఈమె క్యూట్నెస్ బాగా తట్టుకోలేకపోతున్నాను రా బాబోయ్ నేనంటే. ఏంటంటే ఇదిగోండి పెట్టండి ఫోటో తీసుకెళ్ళి పెట్టండి ఎక్కడ, ఇదిగోండి పెట్టండి. గౌరవ్ వచ్చి చాలా హ్యాపీనెస్ తోటి పోయి అరే గౌరవ్ నిఖిల్ కూడా ఉన్నాడు కదా మధ్యలోనే, మర్చిపోయింది నేను నిఖిల్ని. పాపం నిఖిల్ కూడా ఎవరు సపోర్ట్ చేయలేదు. చెప్తా ఆగండి. గౌరవ్ వచ్చి ఫోటో తీసుకొని పోతాడనమాట. 8th captaincy ఉందని గౌరవ్ నేనే పెడతా ఫోటో, నేనే పెడతా ఫోటో అని చెప్పేసి అంటదనమాట ఈ పిల్ల. ఇక లాస్ట్కి పోయి భరణి గారి చేతుల మీదుగా ఫోటో అయితే పెట్టించుకుంటుంది. సోదిలే అనిపించింది. నేను మర్చిపోయినా, సారీ సారీ. ఏంటి అంటే నిఖిల్ అబ్బా డ్యాన్స్ సూపర్గా చేసిండు నిఖిల్. నిజంగా నాకు డ్యాన్స్ చాలా బాగా నచ్చింది నిఖిల్ది కూడా. పాపం నిఖిల్ కోసం గౌరవ్ ఎన్ని తంటాలు పడిండో, ఎంత మందితోటి సపోర్ట్ కావాలని అడిగిండో, కానీ ఎందుకు అంత ఎక్కువగా కొంచెం బాహుబలిగా చూపించుంటే బాగుండేదేమో, అందరిని లాగి పాడేయాల్సింది వేరే వాళ్ళ గురించి డ్యాన్స్ చేసినప్పుడు అనిపించింది. గౌరవ్ ఎందుకు అట్లా చేయలేడో ఏమో మరి. ఇంకా నిఖిల్కి అయితే ఒక ముగ్గురు నలుగురు వచ్చిర్రు, ముగ్గురు ఏమో వచ్చిర్రు. నిఖిల్కి అంతగా పెద్ద సపోర్ట్ లేదు. ఇక్కడ హౌస్లో నిఖిల్కి, శ్రీనివాస్కి, గౌరవ్కి అసలు సపోర్టే లేదనమాట. సపోర్ట్తో గెలుస్తుంది తండ్రి కూతుళ్ళు అనమాట. తండ్రి కూతుళ్ళ మధ్యలో ఈ కెప్టెన్సీ టాస్క్ అయితే విన్నర్గా వచ్చేసి మన దివ్య అయితే అయింది. తనుజ కెప్టెన్సీ అవ్వకపోవడమే బెస్ట్. సో తనుజ అయితే ఏడ్చుకుంటా కూర్చుంది కెప్టెన్సీ అవ్వలేదు. ప్రతిసారి ఏడుసుడైనా, ప్రతిసారి ఏడుసుడైనా, ఏంటమ్మా ఈ ఏడుపు, ప్రతిసారి ఏడుపు వర్కౌట్ అవుతుంది అనుకోకు. గెలువు, ఇండివిజువల్గా గేమ్ ఆడి గెలువు. ప్రతిసారి సపోర్ట్ కావాలి, ప్రతిసారి సపోర్ట్ కావాలని అయితే అనుకోకు. ఎందుకంటే నువ్వు ఇలాగే చెప్తావు కదా, ప్రతి దాంట్లో ఏలు పెడతాడు, ప్రతి దాంట్లో వస్తారు, ప్రతి దాంట్లో. ఆ రోజు రాము విషయంలో కూడా అంతే, ప్రతి దగ్గరకు వచ్చి కూర్చుంటారు, ప్రతి దగ్గరకు వచ్చి అరే ఏంట్రా ఈ లొల్లి, ఏంట్రా ఈమె వాయిస్, ఏంట్రా ఈ లొల్లి అనిపించింది నాకు, అస్సలు నచ్చలేదు.
అమ్మయ్య, ఇది రివ్యూ. తనుజ గురించి నేను ఇలా మాట్లాడితే ఎంతమంది కామెంట్ చేస్తారో చూద్దాం. పిఆర్ రేట్ ఎంతగానో ఉందో, ఎందుకంటే షార్ట్ వీడియోలో ఓయమ్మ ఏం బ్యాడ్ కామెంట్స్ ఉంటారో బాబు. నేను వాటి గురించి పట్టించుకోను, నేను నా రివ్యూ ఇచ్చుకుంటూ పోతాను, ఆఫీస్కి వెళ్ళిపోతాను, నేనేం ఖాళీగా లేను, నేను జాబ్ చేసుకుంటూ ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ ఉంటాను. సో ఎవరు దయచేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. సో ఇది రివ్యూ తనుజ గురించి. బిగ్ బాస్ బాగా సపోర్ట్ చేస్తున్నాడు. తనుజని అయితే చాలా పాజిటివ్గానే చూపిస్తున్నాడు, నెగిటివ్గా ఎక్కడ చూపించడం లేదనమాట. సో అన్యాయంగా ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది ఈ బిగ్ బాస్ సీజన్ 9లో. సో ఇన్ని సీజన్లో ఇటువంటి అన్యాయం ఎవరికి జరగలేదనమాట. ఇన్ని సీజన్లో ఎవరికి ఇంతగానము అవమానపరచలేదు. ఎందుకంటే కామనర్స్ ఎవర్రా అడిగేడుతుంది కామనర్స్ని, అంతే కదా. కామనర్స్ కాబట్టి ఎవడ్రా అడిగేడుతుంది కామనర్స్ని, ఎవడ్రా అడిగేడుతుంది, ఇట్లా చేస్తే మమ్మల్ని ఎవడ్రా అడుగుతారు అనే కదా. అంతే కదా మీ ధైర్యం. అందుకే కదా ఇప్పుడు శ్రీజకి ఇంత అన్యాయం చేసి, తనుజ గురించి శ్రీజకి అన్యాయం చేసిర్రు. తనుజని గెలిపిద్దామని ఆ పిల్ల విన్నర్ అయితే కనుక నాకు అస్సలు నచ్చలేదు, ఓకారం వస్తుందన్నమాట ఆమె విన్నర్ అవుతుందని ఊహించుకుంటేనే. సరే మరి ఉంటా అండి, బాయ్. నాకు కూడా ఆఫీస్ టైం అయిపోయింది. ఇది ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.